నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. దైవ మార్గమే ప్రపంచ శాంతి సుఖ సంతోషాలకు ఆదర్శం. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం ప్రపంచ శాంతి సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ ఒక భక్తుడు గంగోత్రి నుంచి బయలుదేరి రామేశ్వరం వరకు భూమి మీద పడుకుంటూ సాష్టాంగ నమస్కారాలు చేసుకుంటూ అతని భక్తి భావాన్ని చాటుకుంటూ వెళుతూ సమాజానికి మంచి సందేశాన్ని ఇస్తూ వెళ్తూ ఉన్నాడు. అతను బయలుదేరి ఇప్పటికీ 13 నెలలు అయిందని తెలియజేశాడు. దేహము నుంచి సుఖభోగాలను వదిలి భక్తియే ముక్తికి మార్గం అంటూ ఎండను సైతం లెక్క చేయకుండా అతను ఇలా భక్తిని చాటుకుంటూ వెళితే సమాజం ధర్మం, న్యాయం, సత్యమార్గాన నడుస్తుందని, ఎప్పుడైతే సమాజం ధర్మ మార్గాన నడుస్తూ ఉందో అప్పుడే ప్రపంచమంతా సుఖశాంతులతో జీవనం సాగుతూ ఉందని తెలియజేశారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి గంగోత్రి నుంచి రామేశ్వరం వరకు మరి భూమి మీద పాక్కుంటూ భక్తితో నియమనిష్టలతో వెళుతున్నారు గంగోత్రి నుంచి. మరి వారినే అడిగి తెలుసుకుందాం, ఎలా, ఎందుకు ఇలా చేస్తున్నారు అనేది.
जय श्री राम। हमारा नाम श्री राजनीति महाराज है, हम राजस्थान के रहने वाले और जो है ये यात्रा हमने पिछले साल
చక్క బిడ్డ, ఇట్లా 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 చక్క బిడ్డ.
पिछले साल 14 अप्रैल 2023 में स्टार्ट करी थी गंगोत्री। ये रामेश्वरम के लिए दंडवत यात्रा है। एक साल से ज़्यादा हो गया। ये यात्रा जो है हमने, ये सनातन की अलग है एक प्रकार से। ये सनातनी परंपराएं जो है और देश में जो
కొంచెం దగ్గరికి రాగా. చక్క బిడ్డ, చక్క.
शांति फैली हुई है, कभी बीमारी, कभी ये, कभी उसके लिए जो है ये यात्रा हमने संकल्प लेके जो है स्टार्ट करी है। और
ఎందుకు చేయాలని?
ये क्या करने का ये?
ये देश में सुख शांति के लिए है।
हाँ।
देश में सदा सुख शांति रहे, कोई ऐसी, जैसे पिछले साल कोरोना वगैरह ये बीमारी आई जो है, ये सब से जो है आराम से रहे आदमी, मिल जुल के आपस में। और यही इसका
कोई बात नहीं।